తన ఇంటనున్నటువంటి ఆ యొక్క వ్యక్తి, రోగముతో బాధపడుతున్నటువంటి ఆ యొక్క వ్యక్తి ఎవరు అనంటే, మూడో వాక్యములో మీరు నోట్ చేసుకోండి, ఎవరు అనంటే తన ఇంటనున్నటువంటి తన, చెప్పండి ఎవరంట?
వ్యక్తి ఎవరంట?
తన దాసుడు. తన ఇంటిలో రోగముతో బాధపడే వ్యక్తి భార్య కాదు.
ఇంటిలో వ్యక్తి కాదు.
తన ఇంటిలో రోగముతో బాధపడుతున్నటువంటి ఆ యొక్క వ్యక్తి తన పిల్లలు కాదు, కానీ ఎవరు అనంటే తన ఇంటనున్నటువంటి తన దాసుడు.
ఇప్పుడు
నేనంట చూడండి, మనము మన ఇండ్లల్లో ఎవరినైనా పనికి పెట్టుకున్నాం అనుకోండి, బాగా వినాల దేవుని మాటలు.
మనము ఇళ్ళల్లో అనుకోండి,
ఆ పనికి వచ్చినటువంటి వారిని మనము ఎంతవరకు చూస్తామో అంతవరకే చూస్తాం కదండి.
కదండి.
ఎవరైనా కానీ
అయినా కానీ
పని చేశారా, వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి డబ్బులు ఇచ్చామా, అంతటితో అయిపోయా.
చూసారా, అయిపోయా.
వారి యొక్క బాగోగులను గురించి ఆలోచించేవారు చూడండి ఈ లోకములో ఎవరు మనకు కనబడరు.
వారు
అయితే ఈ వాక్య భాగంలో మనం గమనిస్తే శతాధిపతి ఎవరిని గూర్చి ఆలోచిస్తున్నాడు అనంటే తన ఇంటనున్నటువంటి తన దాసుని గూర్చండి. ఆమేన్. ఇంకా అక్కడ రాయబడి ఉన్న మాట ఏంటంటే తనకి ప్రియమైన దాసుడట. అంటే ఆ దాసుని, ఆ పని మనిషిని ఆ యొక్క వ్యక్తి ఏం చేస్తున్నాడు అని అంటే తన ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎలా అయితే ప్రేమిస్తున్నాడో అలాగుననే ప్రేమిస్తున్నాడండి. కాబట్టే ప్రేమిస్తున్నాడు. కాబట్టే ఆ యొక్క దాసుడు ఆ విధంగా అనారోగ్యము చేత చావునకు సిద్ధమై ఉంటుండగా అతని నిమిత్తమై విజ్ఞాపన చేసేందుకు ఏం చేస్తా ఉన్నాడంటే యేసు ప్రభు దగ్గరికి యూదుల పెద్దల్ని పంపిస్తున్నాడు. అదేదో తన ఇంట్లో తన భార్యకు అనారోగ్యం వచ్చినట్లు, తన పిల్లలకి అనారోగ్యం వచ్చినట్లు వాడి నిమిత్తమై ఒక స్పెషల్ కేర్ తీసుకుంటున్నాడు. అంటే నేను చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, ఇలా ఇతరులను గూర్చి ఆలోచించే వాళ్ళు ఎవరు అనంటే వారు ఆత్మీయులేనండి. హల్లెలూయా. ఇతరులను గూర్చి ఆలోచించేది ఎవరో తెలుసా? తన ఇంటి వారిని గూర్చి ఎలా అయితే ఆలోచిస్తారో అలాగనే ఇతరులను గూర్చి కూడా ఆలోచించేది ఎవరు అనంటే ఆత్మీయులు మాత్రమే ఆలోచించగలుగుతారు. శరీరులు యొక్క మనస్సు ఎలా ఉంటుంది అని అంటే ఎంతసేపు నేను, నా కుటుంబము, నా పిల్లలు అనే ఉంటుందండి. ఇతరులను గూర్చి ఆలోచించేవారు ఎవరు అనంటే వారు ఆత్మీయులు అని ఈ రోజున దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ఆమేన్. చూడండి, ఫిలిప్పీలోకి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం త్వర త్వరగా చదవండి. 2వ అధ్యాయం 4వ వాక్యం, 2వ అధ్యాయం 4వ వాక్యం త్వర త్వరగా చదవాలి.
మీలో ప్రతివాడును
మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక
తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా
ఇతరుల కార్యములను కూడా చూడాలి.
చూడవలెను. క్రీస్తు యేసునకు
ఈ మాటను మీరు నోట్ చేసుకోండి. ఏంటనంటే క్రీస్తు యేసునకు కలిగినటువంటి ఈ యొక్క మనస్సును మీరును కలిగి ఉండండి అని అంటున్నాడు.
కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి.
చూడండి, దైవజనుడైనటువంటి పౌలు ఈ యొక్క సంఘానికి లేఖ రాస్తూ ఫిలిప్పీ సంఘానికి ఏమంటున్నాడు అనంటే, ఇలా మీదిగో మీలో ప్రతి వాడును మీ సొంత కార్యములను గూర్చి మాత్రమే ఆలోచించుకోకుండా, నేను, నా కుటుంబం, నా పిల్లలు బాగుంటే చాలు, మిగతా వాళ్ళందరూ ఎవరు ఎట్లా పోతే నాకెందుకు అన్నట్లు కాకుండా, ఇదిగో మీ సొంత కార్యములను గూర్చి మాత్రమే మీరు ఆలోచించకుండా, మీరు ఆలోచించకుండా ఇతరుల కార్యములను గూర్చి కూడా మీరు ఏం చేయండి అంటే ఆలోచించండి. కారణం ఏమిటి అంటే అది ఎవరి మనస్సు అని పౌలు అంటున్నాడంటే అది క్రీస్తు యేసు మనస్సు అంటున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇతరులను గూర్చి ఆలోచించేటువంటి ఆ మనస్సు. ఎవరైనా ఇతరులు బాధలో ఉన్నారనుకోండి, వారి దగ్గరికి వెళ్ళి వారిని పలకరించి, ఎవరైనా ఏవైనా ఇబ్బందులు పడుతున్నారనుకోండి, వారి దగ్గరికి వెళ్ళి వారికి మనం చేతనైనంత సహాయం చేయడం అనేది అది ఎవరి మనస్సు అని అంటే, అది ఎవరి మనస్సు అని వాక్యం చెప్తుందంటే క్రీస్తు యేసు మనస్సట. ఎట్లానంటే యేసు ప్రభులో కూడా మనం గమనిస్తే, యేసు ప్రభు ఈ లోకానికి రాకముందు ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో తండ్రి యొక్క కుడిపార్శ్వాన ఉన్నాడు. అయితే గమనించండి, ఈ లోకములో ఉన్నటువంటి సర్వ మానవాళి పాపము ద్వారా నిత్య నరకాగ్నికి ఆహుతిగా మార్చబడుతుండగా, ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి మానవాళి పాపములో నుంచి పరిహరించబడేటట్లు తండ్రి అయినటువంటి దేవుడు యేసు ప్రభుని, ఇదిగో ఈ లోకానికి నీవు వెళ్ళి ఈ లోకములో ఉన్న మానవాళి కోసమై నీ విలువైనటువంటి రక్తాన్ని, నీ పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించాలి అని చెప్పినప్పుడు యేసు ప్రభు కూడా ఏం చేశాడంటే, అదే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో రాయబడి ఉంటుంది.
దేవుడు ప్రభుని ఇదిగో వెళ్ళి
ఏమనంటే, తలల పైకెత్తి నా వైపు చూడండి, నా వైపు చూడండి, తండ్రితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు గాని ఈ లోకములోనున్న మంటి వంటి మానవుని కోసమట ఆయన తన మహిమను విడిచిపెట్టి తన్ను తానే రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడటండి.
మని
కొట్టండి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా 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 గట్టిగా. ఇతరులను గూర్చి ఆలోచించే మనస్సు. నశించిపోతున్న ఆత్మలు ఎవరైనా నీకు కనపడ్డారనుకోండి, వారిని గూర్చి నువ్వు ఆలోచించాలా, వారి దగ్గరికి వెళ్ళాలా, దేవుని సువార్తను ప్రకటించాలా, దేవుని మందిరానికి తీసుకొని రావాలా.
రావాలి.
ఎవరైనా అనారోగ్యము చేత బాధపడుతున్నారనుకోండి, ఇదిగో నాకు యేసయ్య ఎవరో తెలుసా, ఆయన తన గాయములలో ఉన్నటువంటి స్వస్థతను మనం అనుభవించేటట్లు మన కోసం గాయపరచబడ్డాడు ఆయన.
ఇదిగో ఆయన అన్నట్లు
కాబట్టి ప్రభు నమ్ముకో,
కాబట్టి అందుకో
దేవుని మందిరానికి రా, మేము వెళ్తున్నాం ప్రార్థనకి అని చెప్పి సువార్తను ప్రకటించి నీవు ఏం చేయాలంటే వారిని దేవుని వైపు త్రిప్పాలండి.
ప్రార్థనకి చెప్పి
హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున అలా ఎవరైతే ఇతరులను గూర్చి ఆలోచిస్తారో, ఆత్మీయులుగా మార్చబడతారో, ఇతరులను గూర్చి ఆలోచిస్తూ అలాంటి వారి ప్రార్థన దేవుడు ఏం చేస్తాడో తెలుసా?
రోజున
వెను వెంటనే కార్యాలు చేస్తాడండి. యేసు ప్రభు వెంటనే మాటను పంపాడట తన దాసుడు స్వస్థత పొందేటట్లు. కారణం ఏంటంటే, ఎంతోమందిని చూశాను నేను, ఎప్పుడు నా కుటుంబము నేను అనేవాళ్ళే నాకు కనపడరు, కానీ ఈడెవడురా నాయన తన ఇంట్లో ఉన్న పని మనిషిని గురించి ఆలోచిస్తున్నాడు, అయ్యో వీడు ఆత్మీయుడురా నాయన అని చెప్పి వెను వెంటనే దేవుడు తన మాటను పంపి అద్భుతం చేసినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడు, కొంతమంది మోకాళ్ళ నుండి ప్రార్థన చేయడం స్టార్ట్ చేశారనుకో, ప్రభువా నాయనా నా కుటుంబంలో, ప్రభువా నాయనా నా భర్త జీవితంలో, ప్రభువా నాయనా నా పిల్లలు, ఇదే ఉంటది ప్రార్థన. కానీ లోకంలో నశించిపోతున్నటువంటి ఆత్మలను గూర్చి ప్రార్థన చేసే అనుభవాలు ఉండవండి.
ఆ స్వార్థపూరితమైనటువంటి ప్రార్థనలను మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. అంటే మన కుటుంబాల కోసం మనం ప్రార్థన చేసుకోకూడదా అట్లా అంటే చేసుకోవాలి. అయితే మన కుటుంబాల కోసం ఎలా అయితే మనం ప్రార్థన చేస్తున్నామో అలాగనే ఈ లోకములో ఉన్న నశించిపోతున్నటువంటి ఆత్మలను గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. అలా ప్రార్థన చేసేది ఎవరు అనంటే ఆత్మీయులైనటువంటి వారే. అలా ఎవరైతే ఆత్మీయులుగా ఇతరులను గూర్చి ఆలోచిస్తూ ముందుకు సాగిపోతారో అలాంటి వారి ప్రార్థనలకు దేవుడు వెనువెంటనే జవాబు దయచేస్తాడు. ఆమేన్.